రేపు ఆదివారము. adivaram రోజు upputho ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. dabbu ఎక్కడున్నా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. వద్దన్నా dabbu vasthune untundi. adivaram అంటే చాలా విశేషమైనటువంటి రోజు. adivaram చెప్పుకోదగినటువంటి రోజు. ఎందుకంటే adivaram రోజు తీసేసే దిష్టిలు కానీ, adivaram రోజు చేసే పరిహారాలకి కానీ మంచి ఫలితం లభిస్తుంది. adivaram రోజు మన పెద్దవాళ్ళు ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకి కానీ, పెద్దవాళ్ళకి ఒంట్లో బాగాలేకపోయినా, భయపడుతున్నా, లేదా చీటికి మాటికి అరుస్తూ కోపంగా ఉన్నా అలాంటి వారికి adivaram రోజు దిష్టిని తీస్తూ ఉంటారు. చాలామంది adivaram ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. అయితే adivaram రోజు upputho ఈ చిన్న పరిహారం చేయటం వల్ల మీకు ఉండే దిష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోతుంది. అంతేకాదు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలతో బాధపడే వారికి adivaram ఈ చిన్న పరిహారం చేయడం వల్ల ఆర్థికంగా కూడా బాధ బాగుపడతారు. అంతేకాదు, ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి, అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి. అయితే upputho మనం ఏ పరిహారం చేసినా సరే మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఉప్పు చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. దొడ్డుప్పు అనేది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాదు, దొడ్డుప్పుని ఎవరైతే ఇంట్లో అధికంగా వాడకం చేస్తారో అలాంటి ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు అని శాస్త్రం చెబుతుంది. మరి దొడ్డుప్పుకు ఎందుకు అంతటి ప్రాముఖ్యత? శాస్త్రాలు కానీ పరిహార శాస్త్రాలు కానీ దొడ్డుప్పు గురించి ఎందుకు ఇంత గొప్పగా రాశాయి అని చూస్తే, దొడ్డుప్పు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం అని శాస్త్రాలు తెలుపుతున్నాయి. అంతేకాదు, దొడ్డుప్పు వల్ల ఎంతోమంది మన పూర్వీకులు ఎన్నో రకాల పరిహారాలు చేసి అందులో మంచి ఫలితాన్ని పొందినట్టు శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే దొడ్డుప్పుకి అంతటి ప్రాముఖ్యత. అయితే దొడ్డుప్పు సముద్రం నుండి ఉద్భవిస్తుంది. లక్ష్మీదేవి సముద్రం నుండే ఉద్భవిస్తుంది. ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే దొడ్డుప్పుతో ఈ పరిహారాలు చేయాలి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంట్లో ఉండే అధిక భరించలేని ఆర్థిక సమస్యలు చాలా వరకు మనల్ని మానసికంగా, శారీరకంగా బాధ పెడుతూ ఉంటాయి. ఇంట్లో చాలా మట్టుకు గొడవలు అనేవి dabbu వల్లే వస్తూ ఉంటాయి. ఆ dabbu ఒకటి లేకపోతే రకరకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. మరి అన్ని సమస్యలని తొలగించాలి, dabbu ఎప్పుడూ మన వెంటే ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ ఒక్క పరిహారాన్ని పాటించి చూడండి. ఆదివారంతో కూడిన రోజు కాబట్టి చాలా మంచి మంచి అంటే మీరు ఊహించలేనంత మంచి ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది.
ఫలితం బాగా పొందాలి అంటే నమ్మకంతో ఉండండి. నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయండి. అప్పుడే మంచి ఫలితాన్ని ఖచ్చితంగా చూడగలుగుతారు. అయితే పరిహారం ఏమిటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇలా నొక్కడం వల్ల నేను పెట్టే ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్నీ మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. ఇక వీడియోలోకి వెళితే దొడ్డుప్పుతో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. అయితే ముందుగా ఈ పరిహారం కోసమని ఒక మట్టి పాత్రను కానీ లేదా గాజు బౌల్ని కానీ తీసుకోండి. మట్టి పాత్ర కానీ గాజు బౌల్ కానీ ఈ రెండింటిలో ఏదో ఒక వస్తువుని మాత్రమే తీసుకోండి. స్టీలు, ఇత్తడి, రాగి వంటి వాటికి ఇది ఫలించదు. అంటే అలాంటి వాటితో చేస్తే గనుక ఈ పరిహారం మీకు ఫలించదు, మంచి ఫలితాన్ని మీరు పొందలేరు. మనం మట్టి పాత్ర కానీ గాజు పాత్ర కానీ వాడినప్పుడు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొందరగా లాగేసుకుంటుంది. ఉప్పు మట్టి పాత్ర లేదా గాజు పాత్ర ఉప్పు ఇవి రెండూ కలిస్తే ఏ మూలన దుష్టశక్తి దాగి ఉన్నా వెంటనే ఆ ఉప్పు గుప్పిట్లోకి రావాల్సిందే. అయితే ఇలా మట్టి పాత్రను తీసుకొని అందులో దొడ్డుప్పుని నింపండి. ఆ తరువాత ఏడు లవంగాలను తీసుకోండి. అవి కూడా పువ్వు ఉన్న లవంగాలను తీసుకోండి. పువ్వు ఊడిపోయి చిన్నగా ఉండి అది అంత వాడ అందహీనంగా ఉండే లవంగాలను తీసుకుంటే గనక మీకు ఫలితం ఫలితం రాదు. అందుకే పువ్వు ఉండే లవంగాలను మాత్రమే తీసుకోండి. ఏడు లవంగాలను ఉప్పులో గుచ్చండి. పువ్వు పైకి ఉండే విధంగా ఉప్పు చుట్టూ గుచ్చండి. ఆ తరువాత ఆ బౌల్ని తీసుకుని మీ రెండు చేతుల్లో పట్టుకోండి. మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదులు అన్ని మూలల్లో మూల మూలన కూడా ఆ బౌల్ని పట్టుకొని తిరగండి. అలా తిరిగాక మీ బాత్రూంలో కూడా తిరగండి. బాత్రూంలో కూడా చాలా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలా అన్ని గదుల్లో తిరిగాక చివరన ఎవరు చూడని ఒక రహస్యమైన ప్రదేశంలో పెట్టండి. అంటే మీ బెడ్రూమ్లో బీరువా కింద కానీ లేదా హాల్లో టీవీ పక్కన కానీ, అంటే ఎవరు చూడకుండా, టీవీ పక్కన అయితే అందరూ చూస్తారు, ఎవరు దృష్టి పడకుండా ఒక రహస్య ప్రదేశంలో ఉంచండి. రహస్య ప్రదేశంలో అని ఎందుకు చెబుతున్నాము అంటే ఏదైనా నెగిటివ్ ఎనర్జీని తొలగించుకొని మంచిని ఆహ్వానించే సమయంలో ఎవరికీ చెప్పకుండా ఉంటే చాలా మంచిది. అప్పుడు ఇంకా రహస్యంగా మీ నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఎవరి దృష్టి అయినా పడితే మాత్రం మరి కాస్త నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అందుకే ఈ పరిహారం చేసే సమయంలో ఎవరికి ఏదీ చెప్పకుండా రహస్యంగా చేసుకోండి. తర్వాత అలా రహస్యమైన ప్రదేశంలో ఉంచి మరుసటి రోజు సోమవారం సోమవారం ఉదయాన్నే నిద్ర లేచాక ఎవరూ చూడకముందు ఆ ఉప్పుని తీసుకుని వెళ్ళి ఒక కవర్లో వేసి డస్ట్బిన్లోనైనా పడేయవచ్చు. లేదంటే మీకు దగ్గరలో ఏదైనా పెద్ద చెట్టు, ఆ చెట్టు పక్కన ఎవరు తిరగరు, ఆ చెట్టు కింద ఎవరు తిరగరు, ఆ ఉప్పుని తొక్కరు అనుకుంటే గనక ఆ చెట్టు కిందే ఉప్పుని పోసేయచ్చు. పారే నీరు మీ ఇంటి పక్కల కానీ చుట్టుపక్కల కానీ ఉంటే ఇంకా మంచిది. ఇక పారే నీటిలో వేస్తే చాలా చాలా మంచిది. ఉప్పు కరిగినట్టుగా మీ కష్టాలన్నీ కరిగిపోతాయి. ఇక లవంగాలు, దొడ్డుప్పు అనేది చాలా శక్తివంతమైనటువంటివి. లవంగాలతో ఏ పరిహారం చేసినా చాలా మంచి ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. అంతేకాదు, లవంగాలు చెడుని, ఆర్థిక సమస్యలను తొలగించగల శక్తి కలిగి ఉంటాయి. లవంగాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లవంగాలు సుగంధ ద్రవ్యాలలో ఒకటి కాబట్టి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అయితే ఇలా లవంగాలు, దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి మహాప్రీతికరం. దొడ్డుప్పు ఎక్కడ ఉంటే అక్కడ నెగటివ్ ఎనర్జీ ఒక్క క్షణం కూడా నిలవదు అని శాస్త్రాలు, ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఈ విధంగా మంచి పరిహారాన్ని చేసుకుని మంచి ఫలితాన్ని పొంది ఇంట్లో ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, గొడవల బాధలు లేకుండా ఉండండి. చాలామందికి కనిపించదు కదా మాకు నెగిటివ్ ఎనర్జీ ఎక్కడుందో అంటారు. అది ఎప్పటికీ కనిపించదు. నెగిటివ్ ఎనర్జీ అనేది ఒక గాలి లాంటిది. గాలైనా ఏదైనా సరే ఒకసారి చూడండి, మనం ఒక ప్రకృతి మంచి ప్రకృతి పరమైనటువంటి ప్రదేశంలోకి వెళ్ళి గాలి తీసుకున్నప్పుడు ఒక ప్రశాంతమైన గాలి వస్తుంది. అది మన కంటికి కనిపించదు, కానీ దాని స్పర్శ అనేది మన నా నాడులకి, మన మెదడుకి తెలుస్తుంది. అలానే ఒక చెడు స్మెల్ దగ్గరికి వెళ్ళి చూడండి, ఆ గాలి మన మనం పీల్చుకున్నప్పుడు ఎంత గలీజ్ స్మెల్ వస్తుందో అంతే. మనకు ఏవి కంటికి కనిపించవు, ప్రకృతిలో జరిగేవి, కానీ వాటి యొక్క సిమ్టమ్స్ అనేవి మన మనసుకి తెలుస్తూ ఉంటాయన్నట్టు. అందుకే upputho ఈ పరిహారం చేయడం వల్ల మన మనస్సు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఇక నెగిటివ్ ఎనర్జీ లేదు, మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండే ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఇక ఆర్థిక సమస్యలు అయితే ఖచ్చితంగా తీరిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.